హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలనుకుంటున్నానండి. ఇన్స్టాగ్రామ్లో నేను ఎన్నో వీడియోలు చేశాను, చేస్తున్నాను. నేను ఎప్పుడు ఇలా మాట్లాడలేను, నాకు మాట్లాడడం ఇష్టం ఉండదు. ఇప్పుడు మాట్లాడడం ఇష్టం లేదు. కాకపోతే ఒక చిన్న మెసేజ్ పెడదామని వచ్చాను. ఏదైనా తప్పు ఉంటే క్షమించండి. రేవంత్ అన్న కోసం ఒక మెసేజ్ పెడదామని వచ్చాను. అన్న, ఏదైనా తప్పు ఉంటే క్షమించన్న. అన్న, బస్సు ఫ్రీ పెట్టావన్న, ఆడవాళ్ళ కోసమే కదా. మరి ఆడవాళ్ళ కోసం బస్సు ఫ్రీ పెట్టినప్పుడు బస్సు డ్రైవర్లకు, కండక్టర్కు ఎందుకన్నా బాధ? వాళ్ళకి ఏం బాధ అవుతుందన్న? బస్ స్టాప్లో బస్సు ఆపాలి కదా, ఆపుతలేరన్నా. చిన్న చిన్న పిల్లల్ని పెట్టుకొని ప్రెగ్నెంట్ ఉన్న వాళ్ళు అక్కడ ఉంటే ఎండలన్నా, ఎండలో ఉంటే కూడా బస్సు నుంచి అక్కడ వెళ్ళిపోతున్నారన్న. అదేం పద్ధతేనన్న? అదే అలా అక్కలో చెల్లెలో అలా కుటుంబం ఉంటే అట్లా వదిలేసిపోతారా? పోరు కదన్నా. కడుపుకు అన్నమే కదన్నా తింటున్నాము, గడ్డి కదా తినరు కదన్నా. వాళ్ళకి ఎందుకన్నా, వాళ్ళకి ఏం బాధ అవుతుందన్నా? అప్పుడు రోడ్డు మీద పోతుంటే ఆపి ఎక్కిపించుకొని పోతుండే. అంటే అప్పుడు డబ్బులు వస్తే, ఇప్పుడు డబ్బులు రావన్న. గవర్నమెంట్ జీతం ఇస్తుంది కదన్నా నాకు, పుణ్యానికి అయితే తీసుకుపోతలేరు కదన్నా. ఆడవాళ్ళకి రెస్పెక్ట్ ఏంది ఏదన్నా? అదే అలా అక్కనో చెల్లెనో అలా అట్లా ఉంటే అట్లా రెస్పెక్ట్ ఇవ్వకుండా చేస్తారన్న. అదేం పద్ధతేనన్నా? నువ్వు ఎక్కడో ఏసీలో ఉండి నువ్వు ఉంటావన్నా, నీకు తెలియదు. మీ బంధువులను వాళ్ళను పంపి అన్నా. పంపిస్తే బస్సులు ఎక్కిరనుకో, అప్పుడు ఆ బస్సులది భాగవతం అంతా బయటపడుతుంది. వాళ్ళు ఎక్కడ ఆపుతారు, ఏం చేస్తారు? మేము చెప్పింది అలాగన్నా, నువ్వు కళ్ళతో చూస్తే నీకు అర్థమవుతుందన్నా.